హలో అండి, ఈరోజు వేరుశనగ పప్పుతోటి బర్ఫీ లేకపోతే హల్వా ఏదనుకుంటే అది. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో, చాలా హెల్దీ కూడా, మంచి ప్రోటీను, తర్వాత టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. దీనికి ముందుగా ఒక కప్పు వేరుశనగ పప్పు. ఈ వేరుశనగ పప్పుని కొంచెం దోరగా వేయించితే చాలు, బాగా మాత్రం వేయించకూడదండి, హల్వా అంతా నలుపు వచ్చేస్తుంది. అలా అని పచ్చిదేస్తే కొంచెం పచ్చి వాసన వస్తూనే ఉంటుంది, అందుకని కొంచెం సేపు ఇలా వేయించి తీసేసేయండి. జస్ట్ మనకు ఆ పై తొక్కు వచ్చేస్తే సరిపోద్ది అనమాట, అంతే. లేదా మీరు వేయించకుండా వేసుకోండి, అది వేరే టేస్ట్ వస్తుంది. ఇలా పొట్టంతా తీసేసి ఒక గిన్నెలో వేసుకోండి. ఒక హాఫ్ కప్పు జీడిపప్పు ఇలా వేసేసి కడిగేసి నానబెట్టేసుకోండి. నానబెట్టిన తర్వాత 2-3 గంటలు నానిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని మిక్సీలో వేసుకుని ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ఇవన్నీ వేసి ఆ నానబెట్టిన నీళ్ళు కొంచెం పోసేసి మిక్సీ చేసేసుకోండి. బాగా మెత్తగా కాదు, అట్లానే బరకగా కాదు, ఇట్లా ఉంటే చాలు. ఇప్పుడు మొత్తం 2 కప్పులు అయింది కదండి, 2 కప్పులు బెల్లం తీసుకుంటున్నాం అనమాట. మీరు పంచదారతో చేసుకుంటే చేసుకోండి, పంచదారతో కూడా బాగుంటుంది, కానీ హెల్దీ అని చెప్పి బెల్లంతో చేస్తున్నాం. చాలా కొంచెం నీళ్ళు పోస్తే చాలండి, ఎక్కువేం వద్దు, చాలా కొంచెం నీళ్ళు. ఇలా బెల్లం కరిగితే సరిపోద్ది. కరిగిన తర్వాత మనం జస్ట్ ఇలా పట్టుకుంటే తీగ పాకం అలా జస్ట్ వచ్చినప్పుడు ఈ రుబ్బుకున్న ఈ పేస్ట్ని, మిక్సీ చేసిన పేస్ట్ని వేసేసుకోవచ్చు. మీరు ఇదంతా కష్టం అనుకుంటే చూసారా ఎలా ఉందో, అంతే, అలా వస్తే సరిపోద్ది. జస్ట్ ఇదంతా వేసేసి కలిపేసేసి కొంచెం తిప్పుతూ ఉండాలన్నమాట. అది ఏంటంటే అడుగు పట్టకుండా ఉండటం కోసం అలా ఎప్పుడు తిప్పుతూ ఉండాలి. లేదు పౌడర్ చేసుకుంటే కూడా ఇదే కొలతలతో పౌడర్ చేసుకుని వేసేసుకోండి. వేయించేసి తొక్క తీసి పౌడర్ తీసేసి పౌడర్ చేసుకుని వేసుకోండి. అప్పుడు జీడిపప్పు అవి మాత్రం నానబెట్టుకోవాల్సిందే, అది మాత్రం నానబెట్టుకోవాలి. కొబ్బరి అది అవి రెండు టేస్ట్ని పెంచుతాయి అన్నమాట. ఇలా బాగా దగ్గర పడుతూ ఉన్నప్పుడు మధ్యలో కొంచెం ఒక 2 స్పూన్లు నెయ్యి మధ్య మధ్యలో కొంచెం వేస్తూ ఉంటే మంచి సువాసన వచ్చే నెయ్యి వేసుకోండి. మంచి నెయ్యి, కమ్మటి నెయ్యి అయితే కమ్మగా ఉంటుంది హల్వా కూడా. వాసన వచ్చే నెయ్యి అయితే మాత్రం బాగోదు అన్నీ కూడా. అలాగే వేరుశనగ పప్పులు కూడా మంచి క్వాలిటీ ఉన్న పప్పు తెచ్చుకోండి. వేరుశనగ పప్పు ఒకసారి నిలవై ఉంటే అస్సలు బాగోదు. కలర్ కోసం నేను కొంచెం పసుపు వేస్తున్నాను, మళ్ళీ 2 స్పూనులు నెయ్యి. ఏంటి పసుపు వేస్తున్నారని అనుకోబాకండి, అస్సలు వాసన ఏమీ తెలియదు అనమాట. యాలకు పొడి వేసాను అంతే. ఇంకా అది బాగా దగ్గర పడే వరకు కొంచెం బాగా గట్టిగానే అవ్వాలండి. మీరు చిన్న చిట్కా ఏంటంటే కొంచెం బెల్లం తగ్గించుకుని కొంచెం పంచదార వేసుకోండి, బాగా మొక్క షేపు కటింగ్ బాగా వస్తుంది అనమాట. ఇలా ఒక ప్లేట్కి మధ్యలో నెయ్యి రాసి అట్టు పెట్టుకోండి, ముందే రాసి అట్టు పెట్టేసుకోండి. ఇలా జీడిపప్పు సన్నగా తరిగేసిన ముక్కలు అలా వేసేసుకుని అడుగున ఇప్పుడు ఈ హల్వాని మధ్యలో చూపించాను కదా, మీరు మాత్రం ముందే కట్ చేసుకుని ముందే జీడిపప్పు అవన్నీ రెడీగా ఉంచుకుని ప్లేట్కి నెయ్యి రాసుకుని ఉంచుకోండి. నేను ఆర్డర్ ప్రకారం చూపిస్తున్నాను కాబట్టి ఇలా చూపించాను. కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి హల్వా. బాగా గట్టిగా అయితే ముక్క తొందరగా కటింగ్ అవుతుంది, లేకపోతే 2-3 గంటలు టైం పడుతుందండి. లేదు కటింగ్ అవ్వట్లేదంటే ఒక 10 నిమిషాలు అరగంట సేపు మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసేసి అప్పుడు కట్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పు తినలేని వాళ్ళకి పిల్లలు భలే ఇష్టపడతారు. మెత్త మెత్తగా ఉంటుంది, ఎంత తిన్నా 2-3 ముక్కలు ఈజీగా తినేసేయచ్చు అనమాట. టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా, మంచి ప్రోటీన్ కదా వేరుశనగ పప్పు. పెద్దగా కష్టమేమీ కాదు. చూసారుగా ఎంత బాగుందో, ట్రై చేయండి.